రామా బావునవా ఆ చిరుతో కొంచెం పర్సనల్ గా చిరుకి పర్సనల్ అంటే ఏముంటదు తాయడు మా దగ్గర ఎడ్డమ్మా వాడు వెళ్ళిపోయి అరగంట అయింది అలా వెళ్ళిపోయాడు ఆ రోజు అలా అలా అయ్యో సారీ ఎందుకండి ఆ రోజు చెప్పకపోయినా ఏదో ఒక రోజు చెప్పాల్సిందే కదా అయినా మనసులో ఉన్నది చెప్పడం అసలు తప్పే కాదండి బాగా పరిచయం ఉన్న వాళ్ళని పలకరించాలంటేనే కాస్త ఆలోచిస్తాను అలాంటిది చాలా తక్కువ టైంలోనే మీకు నాకు ఎలా అనిపిస్తే అలా మీతో ఉండగలిగానంటే అన్ని క్రెడిట్స్ మీకే అండి ఎవరుంటారండి మీలాగా మొహం కూడా చూడకుండా పక్కనున్న అమ్మాయి ప్రాబ్లంలో ఉందని అర్థం చేసుకుని చాలా గ్రేట్ అండి మీరు మీరు మీ ఫ్యామిలీ మీ క్యారెక్టర్ మీలో ఉన్న క్వాలిటీస్కి నేనేంటి ఏ అమ్మాయి అయినా మిమ్మల్ని పెళ్ళి చేసుకోవడం చాలా లక్కీ అండి నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టే మీరు కూడా నన్ను అర్థం చేసుకుంటారని నాకు తెలుసు అర్థమైపోయింది అదే అది కాదు ఇంకా కొట్టేస్తా నేను ఏం మాట్లాడుకో ఏం చేయాలో చెప్పు మీ అన్నయ్య గారిని ఒక బస్తా బియ్యం ఎక్కువ పండించిన లేక రెండు రోజుల మధ్య పవర్ ఎగిరేనా మన ఇద్దరు పెళ్లి జరగాలంటే ఏం చేయాలో చెప్పు చేసేస్తా నువ్వు ఏం చేసినా మన పెళ్లి జరుగుదు మన పెళ్లి జరగదు మా అమ్మకి నాకు పెళ్లి చేసే ఆలోచన కూడా లేదు అర్థం

అసలే సగం దాకా వచ్చేసింది అభ్యసేలాగా మీరు అర్థం చేసుకుంటారని నేను ఇక్కడ దాకా వచ్చానండి మీ అమ్మ గురించి పక్కన పెట్టి అసలు మీ గురించి ఎప్పుడన్నా పక్కన పెట్టాలా అయితే మీకెందుకండి ఇప్పుడు ఇప్పటిదాకా పెళ్లి కాలేదు అంటే మా అమ్మలకు నచ్చకుండా నేను సో మీ అమ్మ వాళ్ళకి నచ్చకపోతే మీరు పెళ్లి చేసుకోరు కానీ మా అమ్మకి పెళ్ళంటేనే ఇష్టం లేదు ఆయన కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకుంటా ఇప్పుడు ఇప్పుడే కట్టమంటారు మా అమ్మకి నచ్చకుండా నేనే పని చేయనండి ఎందుకంటే తనకంటే ఇంపార్టెంట్ నాకు ఏది లేదు ఇలా జోకింగ్ కదా సీరియస్గా చెప్పేంత తప్పు మీరేం చేయలేదు కాబట్టి నేను నవ్వుతో చెప్తున్నాను కానీ నవ్వుతో చెప్తున్నాను కదా అని సీరియస్ కాదేమో అని అనుకోకూడదు కదా ఐ హోప్ యుస్టా ఐ హోప్ నాకు డౌట్ అండి అసలు మీరు ఎందుకు ఇక్కడికి నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చేసుకొని హ్యాపీగా ఉండండి గుడ్ నేను బయలుదేరునా బాయ్ చిరు ఆగమ్మా నీతో విషయం మాట్లాడాలి చెప్పండి ఆంటీ పద్మ ఆగాది ఆగు పద్మమ్మ నేను చెప్పేది ఒకసారి నేనంటే నీకు ఉండ్రా ఒక్క మాట మళ్ళీ ఎందుకు ఇలా అన్నా నాకు అర్థం నువ్వు ఒక్క నిమిషరా నేను ఇలా అన్నానని నువ్వు ఫీల్ అవ్వకూడదు సరేనా లేదండి ఏంటంటే ఒక్క నిమిషం అది ఒక్క నిమిషం ఆ రోజు చిరుమి ఇంటికి వచ్చినప్పుడు స్వీట్స్ పట్టుకొచ్చాను కదా ఆ డబ్బా జిలేబీ డబ్బా అది నీ దగ్గరే ఉండిపోయింది ఎన్ని సార్లు గుర్తు చేసినా మర్చిపోతున్నాడు ఈసారి అటువైపు వచ్చినప్పుడు గుర్తుగా పంపిస్తావా అది బంగారం పోయినా పర్వాలేదు మర్చిపోకుండా పంపిస్తావా కదా సరే సరే ఏంటి దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు తమ్ముడు వీళ్ళని ఆటలకి సరైన అమ్మాయిని తీసుకొచ్చి దించాడు అలా చూస్తారే ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి ఇంతకీ చిరు ఎక్కడా ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఎక్కడ ఉంటారు అక్కడే నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చూసుకొని హ్యాపీగా ఉండండి మన పెళ్ళి జరగదు నువ్వు అనుకుంటున్నట్టు ఇది ఆ కాదురా పని కోపం బాధ ఫ్రస్ట్రేషన్ ఇరిటేషన్ డిప్రెషన్ టెన్షన్ వీటన్నిటికంటే పైన లేరుంటుందిరా అందులోకి ఎంటర్ అనుకో మౌతిలో ఓపెన్ అయిపోయి నవ్వులాగా అనిపిస్తుంది అనమాట సూపర్ రా మరీ అంతలా తాకరా మీ ఫ్యామిలీ లేడీస్ ఫీల్ అవుతారు అసలు ఇలాగ ఫీల్ అయి తాగడానికి కారణమే వాళ్ళు కదరా ఓ అయితే అన్స్టాపబుల్ రా కొట్టే మందు కొట్టే చూపే బంగారమయనే చెప్పురా అది చెప్పురా నాకు ఇక చదివి తన్నుంటా

ఇంకొంచం ముత్యాలు రాలేదే నవ్వితే ముత్యాలు రాలవుగా పిల్ల పొట్టిగా ఉందా నేను ప్రభాస చేసుకోలేదా పెళ్ళి బానే ఉన్నారుగా అందరూ మీరేమో పెళ్లి అనే పరీక్ష లాక్ డౌన్ లో స్టూడెంట్స్ లా రాయకుండానే పాస్ అయిపోయి నాతో మాత్రం రాయిస్తూనే ఉంటారా మాట్లాడుకుందాం